శ్రీచక్ర పంచమావరణదేవతాః సర్వార్థ సాధక చక్రం. సర్వార్థములు సాధించినది అని అర్థం. అంటే మనిషి కోరిన అన్ని ధర్మార్థ కామ మోక్షాది లక్ష్యాలను సిద్ధి చేయించి ఆవరణము. ఈ ఆవరణం మనకు సంకల్పసిద్ధి శక్తి ఇస్తుంది. ఏ మంత్రం, ఏ కర్మ, ఏ సంకల్పం చేసినా ఫలితసిద్ధి అవ్వాలంటే ఈ దేవతల అనుగ్రహం అవసరం. అందుకే వీరిని సర్వార్థ సాధక శక్తులు అని పిలుస్తారు. సర్వార్థ సాధక చక్రం అనగా జీవుని కోరిన సమస్త ఫలితాలను, ధర్మం, ఆర్థిక సమృద్ధి, మానసిక ఆనందం, భౌతిక సుఖం, ఆధ్యాత్మిక పురోగతి అన్నిటినీ సాధించునది. ఇక్కడి శక్తులు జీవుని సంకల్ప శక్తిని బలపరుస్తూ ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తుల సమన్వయంతో సృష్టి, స్థితి, లయకార్యాలను సాధిస్తాయి. తంత్రరాజతంత్రం ప్రకారం ఈ ఆవరణంలో శక్తులు సర్వసిద్ధి ప్రసూతులు. అంటే ఏకాగ్రత, భక్తి, నిశ్రేయసం కలిగిన వారికి ప్రతికర్మలోనూ విజయం ప్రసాదించేవి. సర్వార్థసాధక చక్రస్థ సర్వసిద్ధిప్రదాశివ సర్వకామప్రదాశక్తి సర్వరక్షాకరా పర. తంత్రరాజతంత్రం పంచమావరణ వివరణం. కుండలినీ యోగపరంగా కుండలినీ శక్తి శ్రీచక్రంలో పంచమావరణ స్థాయికి చేరినప్పుడు ఆమె విజయ, సమృద్ధి, సంతోషం అనే త్రిపుట శక్తులుగా వ్యక్తమవుతుంది. ఇది ఆనందమయ కోశస్థాయి, జీవాత్మ పరమాత్మ సమీపస్థితి. భాస్కరరాయ మకరందం వ్యాఖ్యానం ప్రకారం సర్వార్థ సాధక చక్రం అనగా యోగిని హృదయరూపం. యద్విధియా లలితా స్వరూప సిద్ధి సంభవతి. అంటే ఈ ఆవరణం యోగిని హృదయం, అది మనసులోని కేంద్రమైన సంకల్పస్థానం. మనసు శుద్ధమైతే సర్వార్థసిద్ధి సహజసిద్ధమవుతుంది.
సర్వసిద్ధిప్రది. సర్వ అంటే సమస్తము, సిద్ధి అంటే సాధన ఫలితము, శక్తి, నిగూఢ జ్ఞానం, ప్రద అంటే ప్రసాదించేవి, ఇచ్చేది. అందువల్ల సర్వసిద్ధిప్రద అంటే సమస్త సిద్ధులను ప్రసాదించేవి. ఈ దేవి ఫలప్రాప్తి శక్తి, మన కర్మలకు ఫలితాన్ని ఇచ్చేది. భక్తుడి యోగ, జప, ధ్యానం, సేవ, ఉపాసన ఇవన్నీ ఆమె కృపలేక ఫలించవు. ఆమె మనలోని సిద్ధిశక్తిని మేల్కొలిపి మనం కోరిన దానిని సఫలమయ్యేలా చేస్తుంది. ఓం సర్వసిద్ధిప్రదాయై నమః. ధ్యానించు రూపం: సుదీర్ఘ నయనాలు, కమలముఖి, సుశాంతరూపిణి, హస్తములలో పద్మం, జపమాల, మంత్రపు పుస్తకం ధరించిన చంద్రబింబ సమాన కాంతి కలిగిన శుద్ధ శక్తి స్వరూపిణి. సాధన ఫలితము: మంత్రసిద్ధి, తపస్సు సిద్ధి, జ్ఞానవృద్ధి, ఆశించిన కార్యాల్లో విజయము, అంతరశక్తి జాగృతి, భౌతిక ఆధ్యాత్మిక సంపూర్ణత. శ్రీచక్రంలో స్థానం: సర్వార్థ సాధక చక్రం అనే పంచమావరణంలో మొదటి దేవతగా సర్వసిద్ధిప్రద ఉన్నది. ఇది లలితా మహాత్రిపురసుందరి యొక్క సిద్ధిశక్తి రూపం. ఈ చక్రంలోని దేవతలు సాధకునికి భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులన్నీ సమకూర్చుతారు. అందులో మొదటి శక్తి సిద్ధిప్రసాదక శక్తి. భాస్కరరాయ ప్రకారం భాస్కరరాయ సౌభాగ్య భాస్కరంలో ఇలా వ్యాఖ్యానించారు. సర్వసిద్ధిప్రదా శక్తిరితి సర్వసాధన ఫలప్రదా మంత్రసిద్ధ్యాది సర్వసిద్ధిః యత్ ప్రసాదాత్ ప్రజాయతే. అంటే ఏ మంత్రసాధన, తపస్సు, యోగా, ధ్యానం చేసినా దాని ఫలితం సిద్ధి దివ్యమై రావడానికి కారణం సర్వసిద్ధిప్రదా శక్తి. కుండలిని యోగపరంగా కుండలిని యోగంలో కుండలిని ఐదవ చక్రస్థాయికి అంటే విశుద్ధ చక్రానికి చేరినప్పుడు సర్వసిద్ధిప్రదా శక్తి వ్యక్తమవుతుంది. అది సాధకునిలో మంత్రసిద్ధి అంటే మంత్రశక్తి జాగృతం, సంకల్పసిద్ధి అంటే ఆలోచన సత్యం కావడం, యోగసిద్ధి అంటే మనస్సు నియంత్రణ కలిగిస్తుంది. భాస్కరరాయ మకరందము ప్రకారం ఈ దేవి సర్వార్థ సాధక చక్రంలో మొదటి శక్తి. ఆమె సాక్షాత్ సిద్ధిశక్తి. మనిషి చేసే ఏ యోగము, మంత్రజపము, హోమం, ధ్యానం, తపస్సు వాటన్నింటికీ ఫలితాన్ని ప్రసాదించేది ఆమె శక్తి. ఆమె అనుగ్రహం లేనిదే సిద్ధి సంభవించదు. సిద్ధి అంటే కేవలం భౌతిక శక్తి కాదు, అది అంతరజ్ఞానం, మానసిక సమత, ఆధ్యాత్మిక పరిపక్వత. సర్వసిద్ధిప్రద అనేది మనలోని ఆ సిద్ధిశక్తిని మేల్కొల్పే దివ్యరూపం. ఆమె ధ్యానం వలన మన సంకల్పం సత్యమవుతుంది, మన ప్రయత్నం ఫలిస్తుంది.
సర్వసంపత్ప్రదే. సర్వ అంటే సమస్తము, సంపత్ అంటే ఐశ్వర్యము, సౌభాగ్యము, ధనం, జ్ఞానం. ప్రద అంటే ఇచ్చేది, ప్రసాదించేది, సమస్త సంపదలను ప్రసాదించు దేవి. అంటే భౌతికంగాని ఆధ్యాత్మికంగాని అన్ని రకాల సంపదల మూలాధారమైన శక్తి. సంపత్ అంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధైర్యం, జ్ఞానం, సద్బుద్ధి, శాంతి, సత్సంబంధాలు ఇవన్నీ దైవ సంపత్తులు. సర్వసంపత్ప్రదాదేవి ఈ అంతరా బాహ్య సంపదలను ప్రసాదిస్తుంది. ఆమె లలితాపరాభట్టారికే యొక్క లక్ష్మీతత్వరూపం. భాస్కరరాయ ప్రకారం సర్వసంపత్ప్రదా శక్తిః సర్వవిభవదాయిని యస్యాహ ప్రసాదాత్ ప్రాప్నోతి యోగి భోగమోక్ష సమృద్ధిం. అంటే సర్వసంపత్ప్రదా దేవి సమస్త ఐశ్వర్యములను ప్రసాదించేది. ఆమె కృపతో యోగి భోగము మోక్షము రెండింటినీ సమృద్ధిగా పొందుతాడు. తంత్రరాజతంత్రం ప్రకారం సర్వసంపత్ప్రదానామ్నా శక్తిః సర్వార్థసాధిని.
భోగైశ్వర్యప్రదా నిత్యం యోగినాం యోగదాయిని అంటే సర్వసంపత్ప్రద అని పేరుగల ఈ శక్తి సమస్తార్థాలను సాధించేది. ఆమె యోగులకు భోగ ఐశ్వర్యములు, యోగఫలితములు అందించేది. ధ్యాన శ్లోకం. సర్వసంపత్ప్రదాం దేవీం చింతయేహం శుభప్రదాం పద్మాసనస్థాం పద్మహస్తాం వరాభయదాయినీం అంటే శుభఫలాలను ప్రసాదించు పద్మాసనమున కూర్చుని చేతుల్లో కమలములు ధరించి వరముద్ర అభయముద్రలతో ప్రకాశించే సర్వసంపత్ప్రదాదేవిని నేను ధ్యానిస్తున్నాను.
సర్వప్రియంకరి అంటే సర్వాన్ని ప్రియముగా చేయు శక్తి, సమస్త జనులకు ప్రీతికరమైన ఫలితములు ఇచ్చే దేవి. ప్రియంకరి అంటే మనసును ఆకర్షించే శక్తి. ఇది సౌందర్యం, సౌమ్యత, స్నేహం, ప్రేమ, అనుకూలతలకు మూలం. ఈ శక్తి యోగికి లోకానుకూలతను, దైవానుకూలతను అందిస్తుంది. అంతర్గతంగా ఇది హృదయ సౌమ్యభావాన్ని, బాహ్యంగా లోకప్రీతిని కలిగిస్తుంది. ధ్యానశ్లోకం. సర్వప్రియంకరీ దేవీం చింతయేహం మనోహరాం పద్మాసనస్థాం సుభగాం వరాభయకరాం శుభాం. మనోహరమైన సౌందర్యముతో ప్రకాశించే పద్మాసనమును కూర్చని వరముద్ర అభయముద్రలతో ఉన్న సర్వప్రియంకరీ దేవిని నేను ధ్యానిస్తున్నాను. తంత్రరాజతంత్రంలో వర్ణన. సర్వప్రియంకరీ నామ్నా శక్తిః సర్వార్థసాధిని యస్యాః ప్రసాదాత్ సర్వే జనాః ప్రియాః భవంతి. అంటే సర్వప్రియంకరీ అని పేరుగల ఈ శక్తి సమస్తార్థాలను సాధించేది. ఆమె కృపవల్ల ప్రతి ఒక్కరికీ ప్రేమ, అనుకూలత, సౌభాగ్యం కలుగుతుంది. భాస్కరరాయ ప్రకారం సర్వప్రియంకరీ శక్తిః సర్వేషాం ప్రీతిదాయిని యస్యాః స్మరణమాత్రేన సర్వే స్యుః ప్రియమంగళాః. అంటే సర్వప్రియంకరీ శక్తి అందరికీ ప్రీతిని కలిగించేది. ఆమెను స్మరించగానే మనుషులు అందరికీ ప్రీతిపాత్రులవుతారు, మంగళప్రదమైన ఫలితాలు పొందుతారు.
సర్వమంగళకారిణి. సర్వమంగళకారిణి అంటే సమస్త మంగళములను, శుభఫలితములను కలిగించు శక్తి. ఇది మంగళ శుభ శాంతి సౌఖ్య ప్రసాదక శక్తి. మంగళం అంటే కేవలం శుభకార్యం కాదు, అది శుభచింతన, సత్సంకల్పం, దైవానుగ్రహం. సర్వమంగళకారిణీదేవి ఈ శుభతత్వాన్ని మనస్సులో, జీవనంలో ప్రేరేపిస్తుంది. యోగశాస్త్రదృష్ట్యా ఆమె హృదయచక్రం మరియు విశుద్ధి చక్రం మధ్య సౌమ్యశక్తిగా వెలుగుతుంది. శ్రీచక్రంలో ఆమె స్థానం సర్వార్థ సాధక చక్రంలో శుభసంస్కార ప్రదాతృరూపంగా ఉంది.
ధ్యానశ్లోకం. సర్వమంగళకారిణీం దేవీం చింతయేహం శుభప్రదాం పద్మాసనస్థాం పద్మహస్తాం వరాభయకరాం శివాం. అంటే శుభప్రదమైన పద్మాసనమున కూర్చున్న, పద్మాలను ధరించిన, వరముద్ర అభయముద్రలతో ఉన్న సర్వమంగళకారిణీ దేవిని నేను ధ్యానిస్తున్నాను. తంత్రరాజతంత్రం. సర్వమంగళకారిణీ నామ్నా శక్తిః సదా శుభా యస్యాహ ప్రసాదాత్ సర్వేపి లభంతే మంగళం సుఖం. అంటే సర్వమంగళకారిణి అనే పేరుగల ఈ శక్తి సదా శుభమయి. ఆమె కృపవలన అందరికీ మంగళం, శాంతి, సౌఖ్యం కలుగుతుంది. భాస్కరరాయ ప్రకారం సర్వమంగళకారిణి శక్తిః సర్వశుభప్రదా యస్యాహ స్మరణమాత్రేణ నశ్యంతి దుఃఖదుర్గతాః. అంటే సర్వమంగళకారిణి దేవి సమస్త శుభములను ప్రసాదించేది. ఆమెను స్మరించగానే అన్ని దుఃఖాలు, దుర్గతులు నశిస్తాయి. శ్రీచక్రపరంగా ఆమె పంచమావరణం, సర్వార్థ సాధక చక్రంలో శక్తి. ఈ ఆవరణం భౌతిక ఆధ్యాత్మిక లక్ష్యాలను సఫలీకరించేదిగా పరిగణించబడుతుంది. ఇక్కడ లలితాతత్వం ప్రాప్తి, సిద్ధి, శుభఫల సంపత్తి రూపంలో ఉంది. సర్వమంగళకారిణీ దేవి ఈ చక్రంలో శుభకార్యసిద్ధి, దైవానుకూలత, మంగళ ప్రవృత్తులను సృష్టిస్తుంది. ఈమె ధ్యానం వలన దుఃఖములు, అశుభ సంకల్పములు, మానసిక కలతలు తొలగిపోతాయి. భక్తుని జీవితంలో శాంతి, శుభప్రవృత్తి, ఆనందం పుష్కలమవుతాయి. అంతర్గతంగా కుండలినీ శక్తి శాంతి, మంగళతత్వంతో సమన్వయమవుతుంది.
సర్వకామప్రదేహి. సర్వకామప్రద అంటే సమస్త కాంక్షలను, ఇష్టాలను, మంగళకాంక్షలను ప్రసాదించే శక్తి. భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక కార్యాలను సఫలీకరించే దేవి. కామప్రద అంటే కేవలం భౌతిక కోరికలకు మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మిక కాంక్షలు, యోగ ఫలితాలు, ధ్యాన ఫలితాలు కూడా. సాధకుడి మనస్సులో కలిగిన శుభ మంగళకాంక్షలను సమృద్ధిగా ప్రసాదించే శక్తి. ధ్యాన శ్లోకం. సర్వకామప్రదాం దేవీం చింతయేహం శుభప్రదాం పద్మాసనస్థాం పద్మహస్తాం వరాభయదాయినీం. భావం: పద్మాసనమున కూర్చుని కమలములు ధరించి వరముద్ర అభయముద్రలతో ఉన్న సర్వకామప్రదాదేవిని నేను ధ్యానిస్తున్నాను. తంత్రరాజతంత్ర ఆధారం. సర్వకామప్రదా శక్తిః సర్వకామసిద్ధిదా యస్యాః ప్రసాదాత్ సాధకః ప్రాప్నోతి సర్వమంగళం.
సర్వకామప్రదే దేవి సర్వకాంక్షా సాధకశక్తి భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక కోరికలన్నింటినీ ప్రసాదిస్తుంది. సాధకుడి జీవనంలో శుభ, మంగళ, సుఖ సంపత్తి, ధ్యాన ఫలితాలను ప్రసాదిస్తుంది. కుండలినీ యోగం. కుండలినీ శక్తి పంచమావరణ స్థాయిలో హృదయచక్రం, విశుద్ధిచక్రం మధ్యస్థానంగా ఉంటుంది. సర్వకామప్రదాదైవి భక్తుని కోరికలను సమగ్రంగా సాధించే శక్తిగా వ్యవహరిస్తుంది. భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక కోరికల సఫలతకు సహకరిస్తుంది.
సర్వదుఃఖ విమోచని. సర్వ అంటే సమస్త, దుఃఖ అంటే కష్టాలు, దుఃఖాలు, వినాశిని, విమోచని అంటే నాశనం చేసే, విమోచనం ఇచ్చే శక్తి. కాబట్టి సర్వదుఃఖ వినాశిని అంటే అన్ని కష్టాల విమోచని, అన్ని దుఃఖాలను తొలగించే దేవి లేదా ప్రాణికి ఉన్న అన్ని బాధలను, సనాతన దుఃఖాలను మోచనమిచ్చే శక్తి కలిగిన దేవి. కుండలినీ శక్తిపరంగా కుండలినీలోని సాధకుని నాడి సుషుమ్నా ఇడా పింగళ ద్వారా ఈ శక్తి ప్రసారమవుతుంది. మానసిక కష్టాలు, వ్యాధులు, ఆత్మీయ సమస్యలు సంయమనం పొందే విధంగా ఈ దేవత కుండలినీ శక్తిని ఉపయోగిస్తారు. కర్మ మంత్రం. ఓం సర్వ దుఃఖ విమోచిని అనే మంత్రం జపం. కుండలిని నాడీలలో ధ్యానం ద్వారా దుఃఖ నివారణ శక్తిని అనుభవించవచ్చు. ధ్యాన రూపం పద్మాసనంపై కూర్చున్నది. చేతుల్లో శాంతి చిహ్నాలు, పద్మం లేదా ఇతర దుఃఖహరణ అంశాలు, త్రినేత్ర రూపం కలిగి దుఃఖముల నుండి విమోచనం ఇచ్చే శక్తి. భాస్కరరాయ వ్యాఖ్యానం. సౌభాగ్య భాస్కర మకరందా ప్రకారం సర్వదుఃఖ విమోచని భక్తుల మానసిక స్థితిని స్థిరం చేయడం, బాధని తొలగించడం ప్రధాన లక్ష్యం. ఆమె మంత్రజపం, ధ్యానం ద్వారా జీవుల సమస్యలు, ఆత్మీయ కష్టాలు, ఆందోళనలు, వ్యాధులు నివారించబడతాయి.